ఇల్లు లేని నిరుపేద అందరికీ కూడా ఇళ్ల స్థలాలు, పెన్షన్ సమస్యను తక్షణమే పరిష్కరించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్ చేశారు. సోమవారం ఉదయం పదకొండు గంటలకు తిరుపతి అర్బన్ రెండవ డివిజన్ ఆటోనగర్ నందు ఇల్లు లేని పేదల నుంచి ఆర్జీలు చేత పట్టుకుని ఆటోనగర్ స్తూపం వద్ద నుండి ర్యాలీగా రెండో డివిజన్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ, ప్రభుత్వాలు పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పడం, పట్టాలు ఇవ్వటం, స్థలాలు చూపించకుండా మోసం చేయటం నిత్యకృతంగా మారిపోతున్నాయని, ఏ ప్రభుత్వం వచ్చినా పేదలు మోసపోతూనే ఉన్నారే తప్ప పేదలకు సరైన న్యాయం జరగటం లేదని, పేదలకు నిజమైన న్యాయం కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా పోరాట ఫలితంగానే జరుగుతుందని తప్ప ప్రభుత్వాల దగ్గర ఎలాంటి ఫలితాలు కనిపించడం లేదని తీవ్రంగా విమర్శించారు. అందుకోసమే ఆర్జీదారులందరినీ దశల వారీగా పోరాటాలకు శ్రీకారం చుడుతున్నామని, అందులో భాగంగానే సోమవారం రెండవ డివిజన్ సచివాలయాల వద్ద ధర్నా నిర్వహించి ఆర్జీలు సమర్పించడం జరిగిందని, అనంతరం ఎంఆర్ఓ కార్యాలయాలు, ఆ తదుపరి వేలాది మందితో కలెక్టర్ కార్యాలయాల వద్ద సామూహిక ఆర్జీల సమర్పణ కార్యక్రమం నిర్వహించబోతున్నామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని సిపిఐ నగర కార్యదర్శి జె విశ్వనాథ్, సిపిఐ శాఖ కార్యదర్శి ఎం శివన్, నగర కార్యవర్గ సభ్యులు రామకృష్ణ, నాగరాజు, సహాయ కార్యదర్శి బి నాగభూషణం, మహిళా సమైక్య నాయకులు ప్రమీల, భాష పెద్ద ఎత్తున ఆర్జీదారులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు రెండో డివిజన్లో తిరుపతి పట్టణంలో రెండో డివిజన్లో ఉన్నటువంటి ఆటో నగరు, పరవైనగుంట, కాటన్ మిల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు అందరికీ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి సిపిఐ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేసి అందరినీ సచివాలయం దగ్గర రమ్మని చెప్పడం జరిగింది. ఈవేళ రెండో వార్డుకు సంబంధించినటువంటి సచివాలయంలో దాదాపు ఐదు వందల మంది పైబడి ఇంటి స్థలాల కోసం, పెన్షన్ల కోసం రావడం జరిగింది. ఈవేళ మేము సిపిఐగా అడుగుతా ఉన్నాం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అర్బన్ ప్రాంతంలో ఒక సెంటు, రూరల్ ప్రాంతంలో ఒకటిన్నర సెంటు ఇవ్వడం జరిగింది. అది దాన్ని రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తామని చెప్పేసి అని ముఖ్యమంత్రి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూట కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇవ్వాలి, ఒకటిన్నర సెంటు రూరల్ ప్రాంతంలో ఇచ్చారు, వాళ్ళకు మూడు సెంట్లు ఇవ్వాలి. మూడు సెంట్లు ఇచ్చి వాళ్ళు కూడా కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలి. అదే పద్ధతిలో పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పేసి అని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రెండు మూడు నెలల కాలంలో వాళ్ళకందరికీ పోరాటం ప్రతి సచివాలయంలోనూ అర్జీలు ఇస్తాం. అర్జీలు ఇచ్చిన తర్వాత ప్రభుత్వం స్పందించకపోతే ప్రభుత్వ భూమి ఎక్కడైతే ఉందో ఆ భూమిని మొత్తం కూడా ఎర్రజెండా సిపిఐ ఆధ్వర్యంలో భూ పోరాటం చేసి ప్రతి ఒక్కరికి మూడు సెంట్లు ఇచ్చే బాధ్యత కమ్యూనిస్ట్ పార్టీ సమితి తీసుకుంటాది. దానికి పూర్తి బాధ్యత ఈ అధికార యంత్రాంగం మొత్తం కూడా బాధ్యత వహించాలని చెప్పేసి కూడా సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.